రసగరి బిడ్డ రంబాతుంది ప్రపంచ ఓరి గంటల తర్వాత వరలో కళ్ళు కాదాది, మూగళ్ళ తర్వాత వరలో ముందు కాదాది. అయ్యో సిల్లంగ విల్లంగా వరలో తిరిగోదే బాలా అడిగని ఆబాల వరలో ఏడాపోతాది. ఓరి గంటల తర్వాత వరలో కళ్ళు కాదాది, మూగళ్ళ తర్వాత వరలో ముందు కాదాది.
అల్లల్లల్లల్లా దేవి.
పాదం కడిగి
ఏ మనిషి
తత్తది.
తడితే ఏం కాదు, ఉడకపోతాను.
కుడి పాదం కడిగి కుడి
అరే తడితే వచ్చి ఉడకపోయిన
తడుతుంది,
మొత్తు మొత్తు వాసన వస్తుందంటే
వచ్చి
బ్యాడ్ బ్యాడ్ స్మెల్ వస్తుంది.
కొంచెం కింది పెట్టి ఉన్నది ఇంకెత్తు నువ్వే.
ఎవరు కాదు. కుడి పాదం కడిగి కుడి గుమ్ము ఎడమ పాదం కడిగి ఎడమ గుమ్ము.
నా భార్య భద్రం.
నీళ్ళ మునిగానే
అల్లల్లల్లల్లా.
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
నాదమే ప్రాణనాథ ఓ నాదా,
నా నాదరావు ప్రాణనాథ ఓ నాదా,
తెచ్చి ముందు కాదు కాదే ఓ నాదా, పాదాలు కడిగినావే ఓ నాదా,
పాదాలు కడిగినానే ఓ నాదా,
పాదాల వద్ద నిన్ను ఓ నాదా,
పాదాల వడ్డలిల్లే ఓ నాదా,
నేను బయలుదేరుతున్నానయ్యా ఓ నాదా,
నేను బయట చల్లుతున్నానయ్యా ఓ నాదా,
రావయ్య ప్రాణనాథ
సారీ.
రావయ్య ప్రాణనాథ
రావయ్య ప్రాణనాథ
మన రంగుల మేడల్లకయ్యా
ఓహో మేడల్ల.
రంగుల మేడల్లకయ్యా
ఓరి అయ్యల బామారో నావే బామారా, అయ్యల బామారో నావే బామారా,
అయ్యయ్య
ఓరి మెత్తిన పెట్టినా నిన్న నచ్చినా, ఓరి నిన్న నచ్చినా నీ బుద్ధి వచ్చినా, అయ్యో పడేవు ఇయ్యా నిన్న నచ్చినా నీ బుద్ధి వచ్చినా, ఓరి నీకని ఎక్కువ నాకెవరున్నారే,
అయ్యో మళ్ళా తీరైంది. మొగుడు అస్సలు దగ్గర రానియకు. అదే రాహుల్
ఓరి నాకని ఎక్కువ నీకెవరున్నారే, ఓరి నాకని ఎక్కువ నీకెవరున్నారే.
నేను కాదు రాహుల్ రాహుల్
అయ్యో బావరా చిన్నదానా నా భార్య, అయ్యో బామా నా చిన్నదానా ఓ బామా, నేను వచ్చి రాకటోళ్ళ కాదే నా భార్య, నువ్వు పచ్చి బాలు తెచ్చి కాదే ఓ బామా, నా ప్రధాన అడిగినావే నా భార్య.
ఆయన ఇచ్చావు.
ఓ బాబా చిన్నదానా కులంది కులసకే మగువ నా భార్య బాలవతి, నేను వచ్చే రాకడతోనే పచ్చి బాలతోనే అభిషేకం ఎత్తడు ఎత్తము గాని ఎన్నడు ఏ భార్య ఏ భర్త లేని పూజ నువ్వు నాకు చేసి నడిపించింది గాని నేను ఎన్నింటికి వచ్చినా 16 16 32 వల్ల ముందుగా పెట్టుకొని పక్క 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 నవ్వుకుంటూ వచ్చేది దానము. బామాయి వల్లాడి రోజులో నా భార్య, ఇవల్లాడి రోజులో నా బామా, నీ తిరగలాంటి మొఖం నా భార్య, యా చిన్నవాయి ఉన్నదేమే ఓ బామా, అవతలాంటి మొఖం నా భార్య, యా వాడిపోయి ఉన్నదేమే ఓ బామా, యా వాడిపోయి ఉన్నదేమే నా భార్య. ఓ బాబా కులంగి కులసకే భగవాన్ నా భార్య బాలవతి, ఇవల్ల తిరగలాడి ముఖం చిన్నవాడి అవతలాడి ముఖం వాడిపోయి ఉన్నది. పాలోడు పగోడు మిత్రుడు శత్రు ఎవరు ఏమన్నారు నిన్ను, నువ్వు ఎందుకు అరగంట కాదే నా భార్య, నువ్వు బాధపడుతూ ఉన్నావమ్మా ఓ బాబా. యా తీరం లేకనా చిన్నవై ఉన్నవా, యా రవికెలు లేకనా రంది కొద్ది ఉన్నవా?
మంది కొద్ది ఉన్నావా?
నువ్వు పాలువాడు వచ్చనా?
పాలు వాడు వచ్చినా భగవాను నించనా?
నువ్వు పగవాడు ఇచ్చనా? ఏమి కావాలనమ్మో బాబా?
ఏమి కావాలనమ్మా రామ రామ,
ఏమి కావాలనమ్మా నా భార్య?
ఏమి కావాలనమ్మా నా భార్య,
నువ్వు నాతో చెప్పరాదేవా
అరే
నువ్వు నా భార్య పరాలే ఓ బామ.
బాబా? బాబా బాలావతి బుజ్జి,
చింటూ
ఎందుకొరకు బాధపడుతున్నావు? సీరలు లేక చిన్నమైన వారు రవికలు రద్దు పెట్టుకున్నావా? ఏమి కావాలి? రైస్కి తెచ్చి ఎందుకు అలా కొంచెం ఉన్నారా? నువ్వు కోరుకున్నావు అనుకో, ఈ కనపర్తి మొత్తం నీకు రాసిస్తా.
మళ్ళారు మళ్ళారు మళ్ళారు
ఈ కనపర్తి మొత్తం నీకు రాసిస్తాను అంటున్నా.
ఈ కలబర్ తూరు మొత్తం రాసిస్తావా?
మొత్తం రాసిస్తా బాబు.
అందుకే అన్నారండి సోకు సోరా కాట మొక్క బీరా కాట.
ఏమని? ఎందుకు సిగ్గుడాకైతే?
అయినా పిత్రాన్ని అంగడి వద్ద అమ్ముకుంటకు ఊరు విడిపించండి వాళ్ళకి ఉపాసం మానే.
ఏ కళ్ళెక్కడ దొరకబట్టావు?
అట్లా కాదు కానీ ఈ కలబర్తి అమ్మేటానికి నీదా, నీ అయ్యదా, నీ తాతదా, నీ ముత్తాతదా అమ్ముతారు.
అవు. ఏ
ఒక్కసారి టెంట్కో వీపితే ఏ ఎక్కదాకా అడుగుతారు.
ఏ పిచ్చి మొక్కందానా, ఈ కనపరి మూడేళ్ళ మొత్తం మనదే పట్ట.
మూడు దాటితే మూడు ఆపేనా?
ఏ అట్లా కాదే, ఆ తర్వాత ఆలూరు ఆలేదు మన ఊరు మనది,
ఏదైనా మూడు, ఏదైనా మూడు మూడు తర్వాత అట్లేనా?
ఆలూరు ఆలేదు మన ఊరు మనది వరకు అంటారు నా మళ్ళా.
ఏది కొట్టాలి మూడు దాకా నేను రెండు అనుకుంటాను.
ఏది కొట్లాడినా మూడు రాకనే. ఏ లేదు, బరోబ్బరి మూడు కావాలి.
మూడా ఏది కోరుకుంటా ఇస్తావా?
ఏది కోరుకుంటుంది తప్పకుండా.
తప్పకుండా తప్పకుండా.
చలో కోరుకో, ఏది కోరుకుంటుంది తప్పకుండా.
ఏది కోరుకుంటారు ఇస్తావు కదా. నా కళ్ళ తల్లి బావది దేవి దేవి భర్త ముఖము కళ్ళ చూసి భర్తతో ఏమని మాటలంటున్నది? నాదా ప్రాణేశ్వర, నాదా స్వామి రామ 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 స్వామి రామ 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 రామ.
రామ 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 రామ.
భర్తను చూసినది
ఎవరంటే ఉన్నదేవి పార్వతి?
నా
అయ్యయ్యో బాబా,
నాదా నీ వద్ద వాచనయ్యా ఓ నాదా,
అయ్యో నీ బండ బాధ్యతయ్యా ఓనాదా.
నేను ఏమంటే పోవాలే ఓ నాదా,
నాదా ఏమంటే చెప్పుకోవాలే ఓ నాదా,
నాదా చెప్పేది మాటలయ్యా ఓ నాదా,
అయ్యో చెప్పేటి మాటలయ్యా ఓ నాదా,
నాదా చెవులను పెట్టవయ్యా ఓ నాదా,
నాదా దొంగలు పెట్టవయ్యా ఓ నాదా,
నేను మనమయ్యా మాటలైనా ఓ నాదా,
నేను వాడవయ్యే మాటలైనా ఓ నాదా,
నాదా నువ్వు ఆలకిస్తావయ్యా ఓ నాదా,
నాదా నువ్వు ఆలకించవయ్యా ఓ నాదా,
నేను ఎన్నడూ ఏమడగలేదు ఓ నాదా,
ఎన్నడే అడగలేదే ఓ నాదా,
అయ్యా నేనే కోరుకోలే ఓ నాదా,
నాదా నేనే కోరుకోలే ఓ నాదా,
అయ్యా కట్ట తీరాలు ఉండే ఓ నాదా,
నీ కంటాశీలాలు ఉండే ఓ నాదా,
అయ్యా పెద్ద సొమ్ములు ఉండే ఓ నాదా,
నీ బిడ్డతో మూలు ఉండే ఓ నాదా,
అయ్యా తినవారు తిండి ఉండే ఓ నాదా,
నీ తర్వాత తిండి ఉండే ఓ నాదా,
మనకు ఏ రాజ్యాలు ఉండే ఓ నాదా,
నీ ఏ రాజ్యాలు ఉండే ఓ నాదా,
అయ్యా ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
నీ ఎక్క గుర్రాలు ఉండే ఓ నాదా,
నాదా ఎల్లుండి ఎందుకయ్యా ఓ నాదా,
నాదా ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా,
ఎల్లుండి ఎందుకయ్యా ఓ నాదా,
ఎన్నుండి ఎందుకయ్యా ఓ నాదా,
నా పాపకారి గర్భవతి ఓ నాదా,
పాపగారి గర్భం అంటే ఓ నాదా,
నాదా అమ్మారు పిలుచుడాకు ఓ నాదా,
అమ్మాని విడుచుడాకే ఓ నాదా,
ఒక ఆడి పిల్లలే ఓ నాదా,
ఒక ఆడపిల్ల లేకపాయే ఓ నాదా,
అయ్యా బాగుండ పిలుచుడాకే ఓ నాదా,
బాబంట విడుచుడాకే ఓ నాదా,
ఒక బాలుడన్న లేకపాయే ఓ నాదా,
శివ శివ.
ఒక బాలుడా లేకపాయే ఓ నాదా,
ఒక బాలుడన్న లేకపాయే ఓ నాదా,
ఒక బాలుడా లేకపాయే ఓ నాదా,
ఈ వారగట్టు తల్లులంతా ఓ నాదా,
వాడగట్టు తల్లులంతా ఓ నాదా,
ఈ వారగట్టు అవ్వలంతా ఓ నాదా,
వాడగట్టు అవ్వలంతా ఓ నాదా,
నన్ను కొట్టు కొట్టు దాని ఓ నాదా,
ఇక కొట్టుది కొట్టు దాని ఓ నాదా,
ఈ పేరు నాకు పెట్టమంటే ఓ నాదా,
పేరు పెట్టమంటే ఓ నాదా,
నేను సత్యమన్న పేరు వస్తా ఓ నాదా, ఈ గొడ్డు పేరు వయ్యలేదే ఓ నాదా,
సత్తమంతా పేరు అంతా ఓ నాదా, గొడ్డు పేరు వయ్యలేనే ఓ నాదా,
మనం ఏ ఊరికల్లా పోతే ఓ నాదా,
అయ్యో ఏ ఊరికి అన్న వద్దే ఓ నాదా.
అవలారా అక్కలారా ఆలకించేడి తాతలారా అన్నలారా తమ్ములారా పది బాంధవులారా కథ వినే తల్లులారో, మనం ఏ ఊరికల్లా పోతే ఏ రాజ్యం వల్ల పోతే ముదుగాలు కలిసిన వాళ్ళు ఏమని అడుగుతారు? అవ్వాను ఎప్పుడు వచ్చావు? మంచి చెడ్డలు అడిగినాక ఎండడగవారు బంగారం అడిగవారు సొమ్ములు సొంతాలు పువ్వులు జాగలు ఏమని అడగరమ్మా? అవ్వా నీవు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది, ఎంతమందికి పెళ్ళి అయింది, ఎంతమంది పెళ్లి కుల్లరు, కొడుకులు బిడ్డలు ఎంతమంది అని అడుగుతారు నాదా. నేను కొడుకులు బిడ్డలు అంటే ఓనాదు
మన కొడుకులు బిడ్డలంటే ఓ నాదో,
ఇక నేనేమి చెప్పుకుందే ఓ నాదా,
ఏమిలేమి చెప్పుదూరే ఓ నాదా,
మన పాపగారి గర్భం ఓ నాదా,
పాపగారి గర్భం అంటే ఓ నాదా,
అమ్మ అని పిలుచుడాకు ఓ నాదా,
నన్ను అమ్మారు పిలుచుడాకే ఓ నాదా,
ఒక ఆడి విల్లలేకమాయే ఓ నాదా, అయ్యో బాబంటే పిలుచుడాకే ఓ నాదా,
ఒక ఆడపిల్ల లేకపాయే ఓ నాదా, ఇక బాబంట పిలుచుడాకే ఓ నాదా,
ఒక్క బార్నల్ల లేకమాయే ఓ నాదా,
ఒక బారుడలా లేకపాయే ఓ నాదా,
బార్నల్ల లేకమాయే ఓ నాదా,
ఇక బారుడలా లేకపాయే ఓ నాదా,
ఈ కొడుకు లేని మన ఇల్లే ఓ నాదో,
కొడుకు లేని మన ఇల్లే ఓ నాదో,
ఈ కొడలాది కొట్టవయ్యా ఓ నాదా,
ఇక కోడలాది కొట్టమయ్యా ఓ నాదా,
ఈ బాలలేని మన ఇల్లు ఓ నాదా,
బాలలేని మన ఇల్లే ఓ నాదా,
ఈ బర్ల కొట్టవంటారయ్యా ఓ నాదా,
బల్ల కొట్టమంటారయ్యా ఓ నాదా,
ఈ పిల్లలేని మన ఇల్లు ఓ నాదా,
పిల్లలేని మన ఇల్లే ఓ నాదా,
ఈ పీరవాసి నాదా ఓ నాదా,
వీరవాసీలు నాదా ఓ నాదా.
ఓ నాదా ప్రాణేశ్వర.
బామా
అవరాల కలాల ఏ తల్లిని ఏం కోరుకుంటది? సంసార జీవితం మొత్తం లోపల మూడే మూడు కోరికలమో. మొదటి కోరిక లోపల ఆడళ్ళు ఏమనుకుంటారు? అందమైన పుట్టువాడు పుట్టాలి, అందంగా పెరగాలి, నాకు మంచి భర్త దొరకాలి, తాను ఓటు తిరిగి ఓటు కాదు, కొట్టద్దు తిట్టద్దు, నా భర్త నాకు మంచోడు కావాలని మొదటి కోరిక కోరుకుంటది. రెండో కోరిక లోపల గర్భ శ్రీమంతం కోరుకుంటది. నేను కొడుకుల కనాలే, నేను కోరిక తీరాలే, ఆడిపుడుగా పుట్టినప్పుడు అమ్మా అని పిలిపించుకోని రెండో కోరిక కోరుకుంటారు. అవ్వలారా ఇప్పటికైనా అప్పటికైనా చూడుర్రి, అమ్మ అనే పిలుపు లోపల ఎంతటి కమ్మదనం ఉంటది. పిలువను పిలువని మది పులకించను, ప్రేమను వర్షించను, ఆనందం లోపల ఆయాసం లోపల పలికేడి తొలి పలుకు అమ్మ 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 అంటారు. పుట్టడి జనం వచ్చి మంచాల వల్ల అమ్మ అని తల్లినే యాద చేస్తారు. తోటి నడవంగా కాలు పోట్రవుతని కళ్ళకు రక్తం వచ్చిన కానీ అమ్మ అని యాద చేస్తారు. నా ఆడిపుడుకు పాడువాడా ఓ నాదా,
ఆడుపుడుకు వాడు వాడా ఓ నాదా,
నేను అందరి వల్ల పుట్టలేదా ఓ నాదా,
నేను అందరి వాళ్ళ పుట్టలేదా ఓ నాదా,
నేను 100 రోజులు కాలేదా ఓ నాదో,
వందరాల పెరగలేదా ఓ నాదా,
ఇయ్యా మన రాత పాడువాడా ఓ నాదా,
మరదాల పాడు వాడా ఓ నాదా.
ఓ నాదో. ఆడళ్ళ ఊరుండ్రి అమలారా, పుణ్యం కొద్దీ పురుషుడు దొరుకుతాడు, దానం కొద్దీ పిల్లలు పుడతారు, అదృష్టం కొద్దీ ఆడవాళ్లకు అన్నదమ్ములు ఉంటారట. నానా దానం చేస్తున్నాం, ధర్మం చేస్తున్నాం. మన తాతలు తండ్రులు పితృలు పితామహులు ఎవరు చేసిన పాపము నాదా నా గర్భాన్ని బట్టి పీడిస్తున్నది. కొడుకులు లేరు నాదా, బిడ్డలు లేరు. అవ్వ నాన్న మరి గొడ్డోని సంపాదనేమో గోడ పునాది పాలు. సతిని పెళ్ళాడేది సంసార సుఖానికి, సుతుల పోషించేది ముందు నాటి గతుల కవ్వ. కొడుకు పుట్టిండు అంటే బుక్కెడన్నం పెట్టినా పెట్టకున్నా ఏళ్ళు బతికే ఏళ్ళు తప్పది, 100 ఏళ్ళు బతికిన సావు తప్పది. లక్షలకు అధికారి అయిన లవణ వర్ణమే కానీ మెరుగు బంగారం ఎవరు మింగవోరు. కోట్ల రూపాయలు సంపాదించిన కొంపలే ఉంటే గాని కాటి వేయినాడు కాసు గవ్వ మన ఎంబడి రాదు. మన ఎంబడి వచ్చేది ఒక్కడి మంచి పేరు, ఒక్కడి చెడ్డ పేరు. అవ్వా మంచోడు చచ్చిపోతే లోకం అందరు ఏమంటారు? ఫలాని మనిషి పాపం చచ్చిపోయిందట మంచోడుండే అని ఆ ఊళ్ళో లేకున్న పరాయుళ్ళున్న 10 రూపాయలు ఖర్చు పెట్టుకొని ఆ ముఖం మల్లగల చివరికి ముఖం చూసిపోతారు. అదే చెడు పేరు చెడ్డ ముండ కొడుకు చచ్చిపోతే లోకం అందరు ఏమంటారు? వాడు ఉన్నప్పుడు అయిందారా అని ఆ బాయ అడుగు పట్టిన వాడు చూసేది ఏందని ఈతో అంటే లచ్చి మర్రి మా ఈతో అంటే లచ్చడోళ్ళు మర్రి మల్లోతో వంటి పోతారే అమ్మా.
ఇయ్య ఓనాదా ప్రాణనాదా ఓనాదా,
రేపు రేపాటి కల్లా పోనాదా
ఇయ్య రేపు రేపాటి కల్లా ఓనాదా,
నలవరం చచ్చిపోతే ఓనాలు
ఇయ్య నాదవరము చచ్చిపోతే ఓనాదో,
అగ్గి పట్టే కొడుకు లేడే ఓనాదా
ఇయ్య అగ్గిపట్టే కొడుకులేడే ఓనాదా,
మనం ఏడ్చేది విధానాలే ఓనాదో
ఏడాది బిడ్డలేదే ఓనాదో,
మన బతుకు పాడు వారా ఓనాదా
ఇయ్య మన వరకు వాడవాడా ఓనాదా,
గొడ్డు బతుకు వీరవన్నే ఓనాదా
బొడ్డు వరకు మీద మన్నే ఓనాదా,
ఈ గొడ్డు బతుకు వీరదున్నే ఓనాదా
బొడ్డు వరకు మీద తుమ్మే ఓనాదా.
అవలారా ఇయ్యల్ల ఉన్న ప్రేమలు రేపుల్ల పోవచ్చు. పిల్లలు చచ్చిపోతే గిట్లా, కొడుకులు బిడ్డలు చచ్చిపోతే ఇంటి ముంగట 10 మంది ఉంటారు. కానీ గొడ్డోళ్ళు చచ్చిపోతే పీనుగలు ఇంటి ముంగట తప్ప పిల్లలు ఎవరు ఉండరే. రేపు నేను చచ్చిపోతే అగ్గి పట్టడానికి ఒక్క కొడుకు లేడా, ఏడ్చడానికి ఒక్క ఆడపిల్ల లేరు నాదా. అవ్వలారా అక్కలారా ఆలకించేది తాతలారా, నిన్న జరిగిన ముచ్చట ఎల్ల చెప్పచ్చు, ఎల్ల జరిగింది రేపు చెప్పచ్చు. కానీ రేపు ఎల్లుండి జరిగే ముచ్చట ఎల్ల చెప్పే మానవుడు మాత్రం ఎవరు లేరవలాలా. ఎల్ల జరిగేది పండుగ ఈ కథ, ఈ కాలక్షేపం, ఈ రామనామ వస్వరణ కనపర్తి గ్రామం అన్నాడు. మరి పుడుతులల్లా ఇళ్ళల్లా ఆ తల్లి వెంకటవ్వ, కన్న తల్లి వెంకటవ్వ, త్రిమూర్తులు ముగ్గురు కొడుకుల కన్నది ఆ తల్లి వెంకటవ్వ, ఇద్దరు బిడ్డల కన్నది ఆ తల్లి వెంకటవ్వ, ఐదుగురు పిల్లలు.